దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యూదా రాజైనటువంటి మరి రెహబాము, రెహబాము తర్వాత అబియా, అబియా కుమారుడైనటువంటి ఆసా. నిజంగా ఇశ్రాయేలు రాజులు చూసుకున్నట్లయితే దేవుని దృష్టికి వారు అనుకూలంగా నడుచుకోలేదు. నిజంగా దేవుని దృష్టిలో అనుకూలంగా నడుచుకున్నటువంటి దావీదు గారు ఉన్నారు. తర్వాత ఇంకెవ్వరు కూడా ఆయనకు అనుకూలంగా నడుచుకోలేదు. కానీ ఈ యూదా రాజు అయినటువంటి రెహబాము మనవడైనటువంటి ఆశ ఆసా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొమ్మిది నుండి తొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం నుండి ఎనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం వరకు, అంటే దాదాపుగా నలభై ఒక్క సంవత్సరము ఆయన పరిపాలన చేశాడు. ఇశ్రాయేలు ప్రజల్ని నలభై ఒక్క సంవత్సరము ఈ యొక్క ఆసా పరిపాలించాడు. అసలు ఈ ఆసా గురించి మనం చెప్పుకోవాల్సినటువంటి పని ఏమిటి? ఆసా యొక్క గొప్పతనం ఏంటి? ఆసా నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి ఆ అవసరత ఏమున్నది? ఆ పాఠాలు ఏమున్నాయో ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాలి. రెండవ దినవృత్తాంతంలో గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆసా గురించి మొదటి రాజుల గ్రంథము పదిహేనో అధ్యాయంలో మనకు కనబడుతుంది, ఎనిమిదవ వచనం నుంచి పద్నాలుగు వరకు. రెండవ దినవృత్తాంతంలో పద్నాలుగో అధ్యాయము పదిహేనో అధ్యాయం పదహారు వచనంలో చూస్తే, పద్నాలుగో అధ్యాయంలో రెండవ దినవృత్తాంతం, అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణందు పాతిపెట్టిరి. అబియా ఎవరంటే ఆసా యొక్క తండ్రి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను. ఆసా అనగానే వైద్యుడు అని. ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. అసలు ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఉన్నటువంటి ఆ సమయంలో రాజ్యము నెమ్మది పొందటం అన్నది అసాధ్యము. ఎందుకు? రాజ్యంలోనికి ఎవరు వస్తూ ఉంటారో, రాజ్యం మీదకి ఏమొస్తూ ఉంటాయి? రాజ్యం మీదకి శత్రువులు చొరబడతారు, శత్రువులు యుద్ధానికి వస్తారు. ఎప్పుడైతే ఒక రాజ్యానికి మరొక రాజ్యానికి, లేకపోతే ఒక దేశానికి మరొక దేశానికి యుద్ధాలు జరుగుతాయో నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సంతోషం ఉండదు. ఎంతమంది ప్రాణాలను కోల్పోతారు? రష్యా, ఉక్రెయిన్ ఎంతమంది ప్రాణాలు కోల్పోయారండి?
అలాగే ఆ యొక్క గాజా పట్టణం చూసుకున్నట్లయితే ఎంత భయంకరంగా తయారైపోయిందండి. అంటే ఒక యుద్ధము జరిగితే అక్కడ ఆ రాజ్యములో లేకపోతే ఆ ప్రాంతములో ఆ దేశానికి నెమ్మది ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, మానవ జీవితాలకి మనకు కూడా నెమ్మది కావాలి. ఆ నెమ్మది మనం ఎక్కడో మార్కెట్లో కొనుక్కుంటే వచ్చేది కాదు. దేవుని యొక్క పాద సన్నిధులకు మనం వెళ్ళినట్లయితే మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాప పొంది దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించితే మన జీవితంలో నెమ్మది, మన కుటుంబంలో నెమ్మది, దేవుడు మన సంఘంలో నెమ్మదిని దేవుడు కలిగజేస్తాడు. ఈ యొక్క ఆసా ఇతని దినముల్లో దేశం అంట పది సంవత్సరాలు నెమ్మది పొందుకుంది. ఉదాహరణకి భారతదేశాన్ని తీసుకోండి, ఎక్కడో మణిపూర్లో చూడండి, రాష్ట్రపతి పరిపాలన, క్రైస్తవుడంటే పడట్లేదు, అన్యులు వచ్చి ఎంత భయంకరంగా అక్కడ హింసిస్తున్నారు. మధ్యప్రదేశ్ చూడండి, ఒరిస్సా ప్రాంతాలు చూడండి, జార్ఖండ్లు చూడండి. అంటే దేశంలో అనేకమైనటువంటి రాష్ట్రాల్లో అనేకమైన ప్రాంతాల్లో ఏమి లేదు, నెమ్మది లేదు. కానీ ఈ ఆసా ఉన్నటువంటి సమయంలో దేశానికి పది సంవత్సరాలు నెమ్మది. నెమ్మది ఎప్పుడు వస్తుందంటే యుద్ధం లేనంత మాత్రాన కాదండి నెమ్మది. నిజంగానే దేవుడు మన పక్షాన ఉండాలి, దేవుని యొక్క తోడు మనకు ఉండాలి, దేవుని యొక్క కాపుదల మనకు ఉండాలి, దేవుని యొక్క దృష్టి ఆ దేశం మీద లేకపోతే ఆ కుటుంబం మీద ఆ ప్రాంతం మీద ఉండినట్లయితే ఆ దేశానికి, ఆ ప్రాంతానికి, ఆ కుటుంబానికి, ఆ మనుషుడికి నెమ్మది. ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో నెమ్మది ఉన్నదా? సంతోషం ఉన్నదా? ఆసా అంట ఆ ఇతని దే దినముల్లో దేశము పది సంవత్సరాలు నెమ్మది పొందెను. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడే. మనం ఎప్పుడు కూడా దేవునికి యథార్థంగా నడుచుకోవాలి, అనుకూలంగా నడుచుకోవాలి. ఈ ఆసా యథార్థంగా నడుచుకున్నాడు, దేవునికి అనుకూలంగా నడుచుకున్నాడు. మరి నిజంగా ఒక రాజే దేవుని దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను జీవిస్తే మరి ఆ దేశము నెమ్మదిగానే ఉంటుంది. ఆ కుటుంబము, యజమానుడు, యజమానురాలు, బిడ్డలు దేవుని దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను జీవిస్తే ఆ సంఘము నెమ్మదిగా ఉంటుంది, ఆ కుటుంబము నెమ్మదిగా ఉంటుంది, ఆ దేశము, ప్రపంచమే, అన్ని దేశాల నాయకులు దేవుణ్ణి అనుసరించి యథార్థంగా నడుచుకున్నట్లయితే లేదు.
ఇతడు గనక పదవిలో ఉంటే ఎదుటి ఆపోజిషన్ పార్టీని ఏం చేస్తాడో, ఎలాగ వారిని ఇరికించాలి, ఎలాగ వారిని బాధించాలి, ఎలాగ వారిని చెరసాల్లో పెట్టాలి, ఇదే వారి యొక్క పని అయిపోయింది. కానీ వారిని కూడా మన మన సైడు రప్పించుకోవాలి, వారు కూడా మారిపోవాలి మన ప్రవర్తన బట్టి అని యథార్థంగా ఉంటున్నారా, అనుకూలంగా ఉంటున్నారా? లేదండి. వీరి పదవిలో ఉన్నంతసేపు ఎదుటి వారిని కొట్టడమో తిట్టడమో బాధించడమే. కానీ ఆసా అతని దినముల్లో అందంట దేశము పది సంవత్సరాలు నెమ్మదిగా ఉంది. ఎందుకు? దేవునికి అనుకూలంగాను యథార్థంగాను నడుచుకున్నాడు. అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములు కొట్టివేయించి, ఇతడు తండ్రి చేయించినటువంటి లేకపోతే ఇతడు తాత చేయించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవతా స్తంభములను, ప్రతిమలను వాటన్నిటినీ ఏం చేయించాడు? అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి. మన జీవితంలో కూడా, మన కుటుంబంలో కూడా, మన గృహంలో కూడా ఏదైనా అన్య దేవత ఉందేమో, మనం దేనైనా పూజిస్తున్నామేమో. అన్య దేవత అంటే వెళ్ళి తీసుకొచ్చి ఇతర దేవుళ్ళని పట్టుకొచ్చి పూజించడం అని కాదు. డబ్బు, ఇంకా వాళ్ళకి ఏది ఉండదు, ఇంకా డబ్బే వారి ప్రాణం, దాన్నే పూజిస్తూ ఉంటారు. తిండే వాడు కడుపే వాడు ప్రాణం, వాడు కడుపే వాడు దేవుడు అన్నట్టుకుంటారు. తిండి, ఇవే అన్య దేవతలు, ఆశలు ఇవండి. ఇదిగో ఈ యొక్క ఆసా తన దేశంలో ఉన్నటువంటి అన్య దేవతల బలిపీఠాలన్నిటిని కూడా కూలగొట్టేశాడండి. ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభాలను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధి విధిని బట్టి క్రియలు జరిగించుటకును మనందరం కూడా దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇతడు ఆసా మనుషులను నమ్ముట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ ఆసా దేవుణ్ణి ఆశ్రయించాడు. ధర్మశాస్త్రం బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి, ఎందుకంటే ఇతడు రాజుగా ఉన్నాడు కనుక యూదావారందరికీ కూడా ఆజ్ఞాపించాడు, ఇదిగో మనందరం కూడా ధర్మశాస్త్రాన్ని పాటించాలి, ఇదిగో దేవుణ్ణి ఆశ్రయించాలి, మనకేదైనా ఒక సమస్య ఉందా దేవుణ్ణి ఆశ్రయించాలి అని ఆ యూదా జనాంగాన్ని అంతటిని కూడా ఇతడు నిజంగా పురికొల్పాడంటే, అందుకే ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా దేశ ప్రజలను యెహోవాను ఆశ్రయించుటకు ఇతడు పురికొల్పాడు ఆసా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ విశ్వాసి, నిజంగా దేవుణ్ణి ఆశ్రయించటానికి దేవుని దగ్గరికి తీసుకురావడానికి ఎవరినైనా మనం పురుకొల్పుతున్నామా? లేకపోతే దేవుని నుండి దూరపరచడానికి నువ్వు పురుకొల్పుతున్నావా? ఏ విధంగా ప్రేరేపిస్తున్నావు? యోబు గారి యొక్క భార్య తనని యోబు గారిని ప్రేరేపించింది. ఎందుకయ్యా నువ్వు ఇంకా దేవుడు దేవుడు అంటావు, ఆయన్ని దూషించి నువ్వు చచ్చిపో అని ప్రేరేపించింది. మంచిగా ప్రేరేపించిందా, చెడుగా ప్రేరేపించిందా? చెడుగా పురుకొల్పిందా, మంచిగా పురుకొల్పిందా? ఈ దినాన్న దేవుని దగ్గరికి రావటానికి, దేవునిలో జీవించటానికి ఏ విధంగా పురుకొల్పుతున్నాం? కానీ ఆసా తన దేశ ప్రజలందరినీ కూడా ఇదిగో మనందరము దేవుణ్ణి ఆశ్రయించాలి, ఆయన యొక్క కట్టడలను, ఆయన యొక్క విధులను మనం పాటించాలని ఆజ్ఞాపించాడు. ఉన్నత స్థలములను, సూర్య దేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అన్నీ కూడా. ఇంకా ఇతని యొక్క తల్లి అంటే మొదటి రాజుల గ్రంథము పదిహేను అధ్యాయము ఎనిమిదో వచనం అక్కడ చూస్తే అక్కడ మనకు కనబడుతుంది, తన అవ్వ అయిన అని ఉంటుంది, అవ్వ అని ఉంటుంది. ఇక్కడ పదిహేనో అధ్యాయంలో చూస్తే పదహారో వచనంలో రెండో దినవృత్తాంతంలో పదిహేను పదహారులో, మరియు తన తల్లి అయిన మయక అసహ్యమైన ఒక దేవతా స్తంభమును నిలిపినందున ఆమె యొక్క పట్టణపు దేవి అయి ఉండకుండా, అంటే ఒక పట్టణానికి ఆమె ఒక అధికారిగా ఉన్నది, కానీ ఈమె ఏం పెట్టేసింది? అసహ్యమైన దేవతా స్తంభమును నిలిపినందున ఏం చేశాడు? రాజైన ఆసా ఆమెను త్రోసివేసి ఆమె నిలిపిన విగ్రహమును పడగొట్టి చిన్నాభిన్నము చేసిను, కాల్చివేయించాడు. అదండి మన జీవితంలో కూడా, మన కుటుంబంలో కూడా, మన పట్టణంలో కూడా, మన గ్రామంలో అయినా సరే, మన దేశంలో అయినా సరే ఏదైనా ఒక దేవతా స్తంభం అలాగ ఉన్నదా? మన జీవితంలోకి వస్తుందా? ఏదైనా ఒక ఆశ, డబ్బు, కోరికలు కాల్చివేయాలి. అమ్మో, అందుకే ఆగూరు ప్రార్థన చేస్తాడు, ప్రభువా దేవా నాకు ధనం అధికమైన ధనము కానీ లేకపోతే నన్ను తక్కువ కానీ ఏమొద్దయ్యా, నాకు తగినంత మాత్రమే నాకు దయచేయి, నాకు తగినంత ఆహారం మాత్రమే దయచేయి. ఒకవేళ నాకు ఆహారం లేకపోతే నేను ఆకలి ఉండి నిన్ను దూషిస్తానేమో, ఒకవేళ డబ్బు ఎక్కువైపోతే నిన్ను మర్చిపోతానేమో. అదండి, తగినంత మాత్రం మనకు కావాలి. మనకి ఇంకా ఆశ ఆశ ఉండి కొద్దిగా ఇంకా కావాలని ఆశ. ఇదిగో తన తల్లి పూజిస్తున్నటువంటి అన్య దేవత ఒక దేవతా స్తంభాలు ఉన్నా సరే దాన్ని కూల్చి వేయించాడంటే ఇతడు నిజంగా దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ప్రియా సహోదరి సహోదరుడా, నీలో నెమ్మది ఉన్నదా? నీలో శాంతి ఉన్నదా? సమాధానం ఉన్నదా? నీకేదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనుషుల్ని ఆశ్రయిస్తున్నావా, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? ఇతడు నిజంగా ఇతని యొక్క జీవిత చరిత్ర, ఇతని యొక్క రాజ్య పరిపాలన చూస్తే పది సంవత్సరాలు నెమ్మదిగా ఉన్నది. మరలా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రాయిపించాడు. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరంలో అతనికి యుద్ధములు లేక పోటు చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమును ప్రాకారము గల పట్టణంలో కట్టించెను. నెమ్మది, నెమ్మది అండి. దేవుడు కనుక మనలో ఉంటే, డబ్బు ఉంటే నెమ్మది రాదు, తిండున్నంత మాత్రం నెమ్మది రాదు, నిద్రపోయినంత మాత్రం నెమ్మది వచ్చేది. మన జీవితంలో దేవుడు కనుక మనలో ఉండినట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, దేవుని వైపు నువ్వు అనేక మందికి నువ్వు అనేక మందిని ప్రేరేపించినట్లయితే, పురికొల్పినట్లయితే మన జీవితంలో నెమ్మది, ఎదుటివారి జీవితంలో కూడా నెమ్మది చూస్తాం. అందుకే అతడు యూదా వారికి ఎలాగ ప్రకటన చేసిన, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలిగజేసి ఉన్నాడు. ఒక రాజు అండి, నిజంగా దేవునికి యథార్థంగా నడుచుకున్నాడు, నమ్మకమైన వాడిగా నడుచుకున్నాడు. మనము దేవుని ఆశ్రయించున్నాము కనుక ఆశ్రయించితమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలిగజేసి ఉన్నాడు. ఆసా రాజు నుండి మనం నేర్చుకోవాల్సింది దేవుని ఆశ్రయించాలి. ప్రియా సహోదరి సహోదరుడా, నిజంగా నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? ఉంటే నీకు నెమ్మది ఉంటుంది. మనము ధనం కొరకు మనం ప్రయాసపడటం కాదు, ధనం వెనకాల పరిగెట్టడం కాదు, కానీ ఎవరో ఏది ఇస్తారని మనం ఇది కాదు, కానీ దేవుని ఆశ్రయించినట్లయితే, అనేక మందిని దేవుని కొరకు పురుకొల్పినట్లయితే దేశంలో నెమ్మది, కుటుంబంలో నెమ్మది, సంఘములో నెమ్మది, మన హృదయంలో నెమ్మది. ఎందుకు? నువ్వు దేవుని ఆశ్రయిస్తే ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆసా రాజు కూడా దేవుని ఆశ్రయించాడు. పది సంవత్సరాలు ఆ దేశానికి నెమ్మదిని కలుగజేసాడంటే ఎంత అందరూ సంతోషంగా ఉన్నారు, ఎటువంటి యుద్ధాలు లేవు. అటువంటి జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అటువంటి పరిస్థితులను తీసుకురావడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనందరము కూడా ఆయన మాత్రమే ఆశ్రయించినట్లయితే, అయ్యో నాకు ఈ జబ్బు ఉంది, నాకు ఒక ఈ సమస్య ఉంది అని మనం భయపడవసరం లేదు. దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇక్కడ కూడా ఆశ ఆయన చదివితే ఇంకా అనేకటి సందర్భములు, సమయాలు ఇవన్నీ ఉన్నాయి. మనకేమో సమయం ఉండదు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ఇదిగో చుట్టూ నెమ్మది కలిగజేసి ఉన్నాడు, దేశమందు మనము నిరభ్యంతరముగా తిరుగు వచ్చును. ఏమండి, భారతదేశంలో ఏ సమయంలో అయినా సరే, మన దేశంలో ఏ సమయంలో అయినా సరే నిరభ్యంతరంగా తిరగటానికి మనకు అవకాశం ఉందా?
లేదండి. చీకటి పడిందంటే, పది దాటిందంటే ఎక్కడికన్నా వెళ్ళాలంటే బిక్కు బిక్కుమంటే వెళ్ళాలి. ఒక స్త్రీ ఒంటరిగా నడుచుకుని వెళ్ళగలదా? ఈవెన్ ఒక పురుషుడు కూడా ఒంటరిగా నడుచుకుని వెళ్ళలేనటువంటి దీనస్థితిలో ఉన్నది మన దేశము. ఎందుకు? ఒంటరిగా వెళితే ఏ దొంగ వచ్చి మీద పడతాడో, ఆడు పడి అని పట్టుకెళ్ళిపోతాడో, అవసరం తను చంపేస్తున్నారు. ఒక స్త్రీ కూడా నడుచుకుని వెళ్ళలేదు కదా, ఎవడొచ్చి ఏం చేస్తాడనేది. కానీ ఈ యూదా రాజ్యము ఇదిగో ఆసా పరిపాలనలో ఎలా ఉన్నదంట, దేశమందు మనము నిరభ్యంతరముగా తిరుగువచ్చును, మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములు, గోపురములు, గుమ్మములను, ద్వారబంధమును అమర్చుదము. కాగా వారు పట్టణములు కట్టి వృద్ధి నొందిరి. ఆ కాలమును డాలును ఈటలను పట్టుకొని మూడు లక్షల మంది యూదావారును కేడెములను ధరించి విల్లువేయు రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది బెన్యామీనులు కూడి సైన్యమును ఆసాకుండెను. అంటే ఐదు లక్షల ఎనభై వేల మంది సైన్యం ఉన్నది. అయితే కూషీయుడైన జెరహు వారి మీద దండవెత్తి వెయ్యి వేల సైన్యములు మూడు వందల రథములు కూర్చి కొని బయలుదేరు మారేషారు వరకు రాగా, వీళ్ళకే పది లక్షల మంది. ఎవరికి? కూషీయుడైన జెరహు వీరి మీదకి ఇద్దరు వస్తున్నాడు. వీళ్ళకేమో పది లక్షల మంది అయితే ఆసాకి ఐదు లక్షల ఎనభై వేల మంది మాత్రమే. ఎవరు నెగ్గుతారండి? పది లక్షల మందా, ఐదు లక్షల ఎనభై వేల మందా? దేవుడు మన పక్షాన ఉండగా ఒకడు వెయ్యి మంది అన్నాడు. అవునండి, మన దేవుడు ఒకడు వెయ్యి మంది అన్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చలుస్తుందండి. ద్వితీయోపదేశ కాండం అనుకుంటాను, అక్కడ దేవుని యొక్క వాక్యం చలుస్తుంది, ఒకడంట వెయ్యి మందిని తరిమితే ఇద్దరు ఎంతమందిని తరుగుతారు? ఇద్దరు రెండు వేల మందిని తరుముతారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఒకడు వెయ్యి మందిని తరమగా ఇద్దరంట పదివేల మందిని తరుముదురు. ద్వితీయోపదేశ కాండంలో అక్కడ ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము అది అంటే దేవుడు చూడండి, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఒకడు వెయ్యి మంది అవుగును. ఈ దినాన నిజంగా మనము ఏ విధంగా ఉన్నాము? ఒకడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు రెండు వేల మందినే కదా. కానీ దేవుడు ఒకడు వెయ్యి మందిని తరిమి ఇద్దరు పదివేల మందిని దేవుడు మన పక్షాన ఉండగా ఈ యొక్క కూషుడైన జెరహు కూడా వారి మీదకు యుద్ధంకి వస్తే సమయం లేదు కనుక నేను కొన్ని వచనాలు చదువుతున్నాను. పదకొండవ వచనం, పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం రెండో దినోత్సవం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు. ప్రభువా, ఆయన అంటున్నాడు, దేవుడికి మొరపెట్టి విస్తారమైన చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయవాడు చేయుటకు నీకన్నా ఎవరు లేరు. బలము లేని వారికి బలమిచ్చేవాడు ఆయనే. దరిద్రులను ధనవంతులుగా చేయవాడు ఆయనే. ఎంత గొప్ప దేవుడండి. జ్ఞానం లేని వారికి జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే. ఇదిగో బలము లేని వారిని బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరును లేరు. మా దేవా యెహోవా మాకు సహాయం చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యము ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడువు, నరమాత్రులను నీ పైని జయము నొందనీకము అని ప్రార్థింపగా. ఈ నరమాత్రులయ్యా, నరమాత్రులు దేవుడి మీద జయం పొందగలరా? పొందలేరు. ఆ విధంగా ప్రార్థన చేశాడండి. మనం కూడా ప్రభువా నీవు ఉండగా సాతానుడికి వాడికి ఎంత ధైర్యమయ్యా మమ్మల్ని దాటి వెళ్ళటానికి. మనం ఆ విధంగా ధైర్యంగా ఉండాలండి. ఈ దినాన్న సాతానులు మనం దాటిపోకుండా, సాతానుగాడు మన జోలికి రాకుండా, సాతానుగాడు మన యొక్క కన్ను చూపు మేరలో రాకుండా ఉండటానికి ఒకే ఒక ఆయుధం, ప్రభువా లోక రక్షకుడు అయ్యా, సృష్టికర్తవయ్యా, నీవు ఉండగా వాడు అసలు మా దరిబారులోకి ఎలాగొస్తాడయ్యా, వాడు ఎలాగ మమ్మల్ని ప్రేరేపిస్తాడయ్యా, దుష్టుడు అలాగ అవటానికి వీలుకు లేదయ్యా. ఇది ఎంత గొప్ప ప్రార్థన చేశాడు. నీ నామమును బట్టి ఈ సైన్యం ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడు, నరమాత్రులను నీపైని జయమొందనీయకమని ప్రార్థింపగా యెహోవా ఆ కూషీలను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయరే. ఎంత గొప్ప దేవుడు అండి. పారిపోయారు, విజయాన్ని వీరు పొందుకున్నారు. ఇవన్నీ కూడా వారు ఆ కొల్లపు సొమ్మును అన్నీ కూడా వీరు పొందుకుని ఉన్నారు. పదిహేను అధ్యాయానికి వస్తే ఒక ప్రవక్త అంటున్నాడు. ప్రవక్త అయిన ఓదేదు కుమారుడైన అజర్య మీదకి ఆయన అంటున్నాడు, ఇదిగో మీరు మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. అవును కదా, దేవుని గనక మనం విసర్జిస్తే ఆయన మనల్ని విసర్జిస్తాడు. దేవుని గనక మర్చిపోతే ఆయన మర్చిపోతాడు. మీరు నా వైపు తిరగండి, నేను మీ వైపు తిరుగుతాను. అయ్యో నా పాపాలు క్షమించండి అయ్యా, నా పాపాలని తొలగించండి అయ్యా, కాల్చివేయండి అంటే కాల్చివేస్తాడు. నువ్వు పాపంలో ఉంటే ఆయన అలాగ ఉంటాడు, ఆయన నీ వైపు తిరగడం. నీవు గనక దేవుని విసర్జిస్తే, నీవు దేవుని మర్చిపోతే ఆయన నిన్ను మర్చిపోతాడు.
ఈ దినాన్న అయ్యో దేవా నిన్ను ప్రతి క్షణం నేను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా అంటే మన ప్రతి క్షణం ఆయన ఇంకా అస్సలు ఇంకా క్షణంలో ఇంకా ఆయన కూడా అదే విధంగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి క్షణం మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు ఆయన కూడా. ఈ యొక్క ఒదేదు ప్రవక్త అంటున్నాడు, మీరు ఆయన విసర్జించినట్లా ఆయన మిమ్మల్ని విసర్జించును. పదిహేను అధ్యాయము రెండో దినవృత్తాంతంలో మూడో వచనం, నిజమైన దేవుడైన ఉపదేశము చేయు యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలుకు లేకుండా పోయెను. తమ శ్రమయందు వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. అవును కదా, ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని విడిచిపెట్టేసేవారు, ఆయన తన శత్రువులకి అప్పగించేవాడు, ఫిలిష్తీయుల చేతికి అప్పగించటం, వారి కింద ఉంటాం. మరల వీరు మొరపెట్టడం, మరల దేవుడు ఆలకించటం. అంటే ఆశ్రయించినప్పుడల్లా దేవుడు ప్రత్యక్షమైనంట. ఆ కాలంలో దేశంలో కాపురస్తులు గొప్ప కల్లోలములు కలిగెను గనుక తమ పనిపాట్లను చక్కబెట్టుంటికే తిరుగు వారికి సమాధానం లేకుండా పోయింది. వారికైతే సమాధానం లేకుండా పోయింది. ఇదిగో యూదా దేశంలో ఉన్నటువంటి వారులారా, యోధా వారులారా, పది సంవత్సరములు నెమ్మది. ఇదిగో పది లక్షల మంది సైన్యం ఉంది. జరహవు జరహవు వారి మీదకి కూషుడైన జరహవు ఐదు లక్షల ఎనభై వేల మంది. దేవా నీవు మాకు తోడుగా, మేము బలహీనులము అయినప్పటికీ నీవు మాకు తోడుగుండగా నరమాత్రులు నీ మీద విజయం పొందుతారా అని ప్రార్థన చేశాడు. పారిపోయారు పది లక్షల మంది జనము అంటూ ఇదిగో కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యములు సఫలమగును. అవును, మనకి ఏదైనా ఒక చిన్న సమస్య వస్తే చాలు ఓ భయపడిపోతాం, దిగులు పడిపోతాం, బలహీనులు అయిపోతాము. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మీరు భయపడొద్దు, దిగులు పడొద్దు, బలహీనులు కావద్దు, ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమవుతుంది. ఆసా జీవితంలో తన రాజ్యములో కార్యములన్నీ కూడా సఫలాలయ్యాయి. దేవుని యొక్క వాక్యం మీద ఆసా ఏలుబడి యందు పదినైదవ సంవత్సరమున మూడవ నెలన వారు యెరూషలేములో కూడి తాము తీసుకుని వచ్చిన కొల్లపు సొమ్ము నుండి ఆ దినమున ఏడు వందల ఎద్దులను దేవునికి అర్పించి ఉన్నారు. అయితే చూడండి, మనం కూడా ఎప్పుడైతే దేవునిలో ఎదుగుతామో, దేవునికి దగ్గరగా ఉంటామో, దేవుడు కూడా మన జీవితం పట్ల గొప్ప కార్యములు చేస్తాడండి. మనం కూడా పాపాన్ని చూసి అసహించుకుంటాము, పాపానికి దూరంగా ఉంటాము. కొన్ని సమయాల్లో పడిపోతాం. అందుకే తాను నిల్చున్నానని అనుకోకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలంట, పడిపోయామా ఏంటని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆసా కూడా చూసుకున్నట్లయితే ఎంతో దేవునికి అనుకూలంగా నడుచుకున్నాడు, యథార్థంగా నడుచుకున్నాడండి. పది సంవత్సరాలు నెమ్మది. పదహారో అధ్యాయం చూస్తే పదిహేనో అధ్యాయమే పద్దెనిమిదో వచనంలో చూస్తే, తన తండ్రి ప్రతిష్ఠించినట్టు తాను ప్రతిష్ఠించినట్టు వెండిని బంగారును ఉపకరణములు అతడు తీసుకుని దేవుని మందిరము నించెను. ఆసా ఏలుబడి యందు ముప్పది ఐదవ సంవత్సరంలో యుద్ధములు జరగలేదు. అంటే ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా ఏం జరగలేదు? యుద్ధములు జరగలేదు. ముప్పై ఐదు సంవత్సరాలు యుద్ధములు జరగలేదు. ముప్పై ఐదు సంవత్సరాలు. పదహారు వచనంలో చూ అధ్యాయం చూస్తే, ఆసా ఏలుబడి యందు ముప్పది ఆరవ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదావారి మీద దండెత్తి బయలుదేరి యూదారాజైన ఆసా యొద్దకు రాగా రాకపోకలు జరుగునట్లు ఉండునట్లు రామాను కట్టింపగా ఆసా యెహోవా మందిరమందును రాజనగరునందును ఉన్న బొక్కసములోని వెండి బంగారములు తీసి దమస్కులో నివాసము చేసి సిరియా రాజు బెన్హదదు వద్దకు దూతలు పంపించి, ఎవరికిచ్చాడు? ఒక అన్యుడు సిరియా రాజు అని బెన్హదదుకి పట్టుకెళ్ళి ధనాన్ని ఇచ్చాడు. ఎవరిని ఆశ్రయించకుండా? దేవుని ఆశ్రయించకుండా. ఇంతకు ముందు ఏదైనా ఒక సమస్య వస్తే ఆశ కాదు, ఆశ తన రాజ్యంలో ఉన్న యూదారాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇదిగో మీరు యెహోవాను ఆశ్రయించండి, యెహోవాను ఆశ్రయించినట్టయితే మనకు నెమ్మదిని కలుగు చేస్తాడు, మన కుటుంబంలో సంతోషం ఉంటుంది అని ఆజ్ఞాపించాడు. ఆ విధంగానే నిజంగా ముప్పై ఐదు సంవత్సరంలో యుద్ధములు జరగలేదు. ముప్పై ఆరో సంవత్సరంకి వచ్చేటప్పటికి సిరియా రాజు బెనాదుకి, ఇదిగో నా తండ్రికిని నీ తండ్రికిని కలిగి ఉన్నట్లు నాకు నీకు సంధి కలిగి ఉన్నది, వెండిని బంగారమును నీకు పంపి ఉన్నాను, ఇశ్రాయేలు రాజైన బయెషా నన్ను విడిచి ఆవలికి పోనట్లుగా నీవు అతనికి అతనితో చేస్తున్న సంధిని భంగము చేయమని వర్తమానం చేశాను. దేవుని ఆశ్రయించకుండా సిరియా రాజుని బెనాదునే ఆశ్రయించాడండి. ఆశ్రయించి ఒక ఇదిగో దీర్ఘదర్శి అయినటువంటి హనాని అయిన హనాని ఏడో వచనం, ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగూ ప్రకటించాను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొంటివే. ఈ దినాన్ని అనేక మంది వారి ధనాన్ని నమ్ముకుంటున్నారు, వారి ప్రజలను నమ్ముకుంటున్నారు, వారి ఆస్తులను నమ్ముకుంటున్నారు. అమ్ముకుంటాం కాదు, నమ్ముకుంటున్నారు. వారి జ్ఞానాన్ని నమ్ముకుంటున్నారు.
ఇక్కడ కూడా ఆసా చివరికి చివరి దినాలకు వచ్చేటికి ఎలా తగలడ్డాడో, దేవుణ్ణి నమ్ముకోకుండా దేవుని మీద ఆధారపడకుండా సిరియా రాజుని నమ్మాడు. సిరియా రాజు మీద ఆధారపడ్డాడు. దేవుణ్ణి నమ్ముకోనకుండా సిరియా రాజు నమ్ముకుంటే సిరియా రాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొనకపో తప్పించుకొని పోయెను. బహు విస్తారమైన రథములు, గుర్రములు, రౌతులను, కూషీలు, లుబీలు గొప్ప దండై వచ్చిరు కదా. ఆయన నీవు యెహోవాను నమ్ముకొనినందున ఆయన వారిని నీ చేతికి అప్పగించాను. అవును కదా, ఇంతకుముందు ఇదిగో జరాహు వారు నీ మీదకి వచ్చిన పది లక్షల మంది నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, అప్పుడు వారందరూ కూడా పారిపోయారు మిమ్మల్ని చూసి. కానీ ఇప్పుడు అయినను నీవు యెహోవాను నమ్ముకున్నందున ఆయన వారిని నీ చేతికి అప్పగించాను. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బయలుపరచుటకే యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. ఇప్పుడు మతి తప్పి ఎవరిని ఆశ్రయించాడు? సిరియా రాజు అయిన బెన్హదదుని ఆశ్రయించాడు. కనుక ఇక్కడి నుంచి నీకు యుద్ధములే, సమయం లేదు కనుక ఇలాగంటంతో ఈ దీర్ఘదర్శన హనానిని బాధించి చెరసాల్లో పెట్టాడు. అతనే కాదు, అతని ప్రజలు కూడా బంధించాడు. అతను చూస్తే ఇక్కడ ఆసా తన ఏలుబడి యందు ముప్పై తొమ్మిదవ సంవత్సరమున పాదములతో జబ్బు పట్టి తాను బహు బాధపడినను దాని విషయంలో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. చూడండి, మనకు కూడా ఒక సమస్య వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలి? దేవుని ఆశ్రయించాలి. ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో ఈయనకి కాళ్ళకు ఒక జబ్బు వస్తేనంట దేవుని ఆశ్రయించకుండా వైద్యుల్ని ఆశ్రయించాడు. ఈయన మన దేవుడు డాక్టర్లకు పరమ డాక్టరు, వైద్యులకు పరమ వైద్యుడు. ఆయన మాట సెలవిస్తే చాలు. ఆ యొక్క రక్తస్రావం గల స్త్రీ కూడా అనేక మంది డాక్టర్లు కలిసింది. చివరికి యేసుక్రీస్తు గురించి తెలుసుకుంది, అంగీని పట్టుకుంది, స్వస్థపరచబడింది. ఈ